పరిశుద్ధ గ్రంథంలో మనం చదివినప్పుడు ప్రభువు అనేక రోగులను స్వస్థపరిచాడు. పక్షవాయువు గలవాణ్ణి, కుష్టి వ్యాధి గలవాణ్ణి, రక్తస్రావం కలిగిన స్త్రీని, పేతురు అత్త జ్వరముతో పడి ఉంటే పేతురు అత్తను ప్రభువు ముట్టగానే ఆమె జ్వరము ఆమెను విడిచిపెట్టిపోయింది. తర్వాత ఆమె లేచి వారికి పరిచర్య చేసింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దెయ్యాలను వెళ్ళగొట్టాడు, మూగ దెయ్యాన్ని వెళ్ళగొట్టాడు, అపవిత్రాత్మలను వెళ్ళగొట్టాడు, కళ్ళు లేని వారికి కళ్ళిచ్చాడు, కుంటివాడిని నడిపించాడు. ఒకటి కాదు, రెండు కాదు, ప్రభు చేసిన స్వస్థతలు ఎన్నో స్వస్థతలు. కాబట్టి ప్రభువు రోగములో ఆదరించుటకు చాలిన దేవుడై ఉన్నాడు. ప్రభు రోగంలో కూడా తోడై ఉంటాడు. రోగంలో నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఈ లోకంలో ఒకవేళ నువ్వు బాగుపడడం ఎవరికైనా ఇష్టం లేదేమో అనుకుంటుంటారు కొంతమంది. నేను ఎదుగుతూ ఉంటే నా సహోదరులే ఓర్వలేకపోతున్నారండి. మేము ఇల్లు కట్టుకున్నామని, మేము పొలం కొన్నామని, మేము స్థలం కొన్నామని, నాకు ఉద్యోగం వచ్చిందని, నాకు మంచి మార్కులు వచ్చాయని, మా పిల్లలు ఎదుగుతున్నారని, మా కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంది, దీవెనకరంగా ఉందని ఎంతోమంది ఓర్వలేకపోతున్నారు, సహించుకోలేకపోతున్నారు అని మీరు అనుకుంటున్నారా? మరి మనుషులు ఇలా అనుకుంటున్నారు, మరి ప్రభు ఏమనుకుంటున్నాడో తెలుసుకుందామా? మత్తయి సువార్త 8వ అధ్యాయం 1వ వచనం నుండి చూద్దాం. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠిరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అనెను. అందుకాయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠిరోగము శుద్ధి ఆయెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ప్రభు రోగములో ఆదరణ కలిగించాడు.
కుష్ఠిరోగి ఎక్కడుండాలి? ఎక్కడుంటాడు? కుష్ఠిరోగి ఊరి వెలుపట బండ సందుల్లో, కొండ సందుల్లో, చర్యలలో నివసించాలి. ఊర్లో నివసించడానికి లేదు. అలా ఒకవేళ ఊర్లో నివసిస్తే వాళ్ళను రాళ్లతో కొట్టి చంపమని ధర్మశాస్త్రం చెప్తోంది. మరి ఎవడైనా చనిపోవాలని అనుకుంటాడా రోగం వచ్చినందుకు? బ్రతకాలని అనుకుంటారు రోగంతోనైనా కూడా. వెళ్ళి కొండ చర్యలలో నివసిస్తూ ఉన్నాడు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు కొండ మీద ఒక ప్రసంగం చేసి అక్కడి నుంచి దిగి వస్తూ ఉంటే గాలి వాటానికి ఈ జనమందరూ అక్కడికి వచ్చినందుకు ఆ కుష్ఠిరోగికి అర్థమైంది ఇక్కడ ఏదో జరుగుతోంది అని. అయితే ఆ కుష్ఠిరోగి ఏమిటా అని ఆలకించి ఉన్నాడు, చూశాడు. చూసినప్పుడు అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగం చేస్తూ ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆ ప్రసంగం అంతా విన్నప్పుడు అతనికి విశ్వాసం కలిగింది. విశ్వాసం కలిగి ప్రభు నన్ను బాగు చేస్తాడు, నన్ను స్వస్థపరుస్తాడు అని అనుకున్నాడు. ఆయన కొండ మీద నుంచి దిగి వచ్చినప్పుడు, జనసమూహం అంతా కూడా దిగి వచ్చినప్పుడు, ఒంటరి, ఏకాకి, త్రోలివేయబడినవాడు, వెలివేయబడినవాడు, రోగి, ఆకలి దప్పులతో ఉన్నవాడు, అంతే కదా. కుష్ఠిరోగి ఊరి బయట ఉన్నాడు. మరి సమయానికి భోజనం ఎవడిస్తాడు? ఇంట్లో ఉంటేనే సమయానికి భోజనం దొరకట్లేదు ఒక్కొక్కసారి. కొంతమంది భార్యలను ఇప్పుడు అడిగితే మధ్యాహ్నం, మధ్యాహ్నం అడిగితే సాయంత్రం పెడతారు, పొద్దున అడిగితే మధ్యాహ్నానికి పెడతారు. ఇప్పుడు అడిగితే కనీసం ఆర్డర్ ఇప్పుడు ఇస్తే ఒక గంట 2 గంటలు అన్న పడుతుంది, ఏది స్విగ్గీ జొమాటో ఆర్డర్ పట్టినట్టుగా. ఇంట్లో ఉన్నవాడి పరిస్థితే అలా ఉంటే ఊరి బయట కొండ చర్యలలో రోగిగా ఉన్నవాడిని ఎవరండి పట్టించుకునేది? మరి ఒకవేళ అతనికి బంధువులో, కుమారులో, కుమార్తెలో ఉంటే ప్రేమతో దయతో తీసుకెళ్ళి అన్నం పెడతారు కావచ్చు. ఒకవేళ లేనివాడైతే ఎవడు దిక్కు? దేవునికి స్తోత్రం. సరే, ఆ పరిస్థితులన్నీ మనకి తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, ఇంట్లో ఉన్నన్ని వసతులు మాత్రం ఆ కొండల్లో ఆ చర్యలలో అతనికి లేవు. వెలివేయబడినవాడు, తోలివేయబడినవాడు, ఒంటరిగా ఉంటున్నవాడు. అయితే ఆ కుష్ఠిరోగి ప్రభు కొండ మీద చేసినటువంటి ప్రసంగాన్ని విని ప్రభు యందు విశ్వాసం ఉంచి ప్రభు నన్ను స్వస్థపరుస్తాడు, ప్రభు నన్ను బాగు చేస్తాడని చెప్పి ప్రభు దగ్గరికి వచ్చి ఆయనకు మొక్కి, ఆయన ఎదుట సాష్టాంగపడి మ్రొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అన్నాడు.
అందుకు ప్రభు ఏం చేశాడు? దేవునికే మహిమ కలుగునుగాక. అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠిరోగము శుద్ధి ఆయెను. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు బాగుపడ్డం ఈ లోకంలో ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రభువుకి మాత్రం నీవు బాగుపడడము ఇష్టమే. నిన్ను ఆయన స్వస్థపరుస్తాడు. నీ పరిస్థితులు ఇలా రోగకరమైనటువంటి స్థితిలో ఉన్నాయేమో, నీ కుటుంబ పరిస్థితులు కావచ్చు, నీ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, నీ ఆరోగ్య విషయం కావచ్చు, నీ బిడ్డల విషయం కావచ్చు, నీ వ్యాపారము, నీ ఉద్యోగము, నీకు కలిగిన సమస్తమైనటువంటి విషయాలలో నీ పరిస్థితి ఇలాగ ఉన్నదేమో, అట్టడుగు స్థితిలో ఉన్నదేమో, నువ్వు బాగుపడడం ఎవరికి ఇష్టం లేదేమో, నీవు ఆదరణ పొందుకోవడం ఎవరికి ఇష్టం లేదేమో, కానీ ప్రభువుకు మాత్రం ఇష్టమే. నువ్వు బాగుపడాలి, నువ్వు కోలుకోవాలి, నువ్వు స్వస్థత పొందుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, నీ బిడ్డలు బాగుపడాలి, నీ ఇల్లు బాగుపడాలి, నీ కుటుంబం బాగుపడాలి, మీ జీవితాలు బాగుపడాలి, మీకు ఉద్యోగాలు రావాలి, మీరు చేస్తున్న పనులలో మీకు దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింప చేయాలి. ఏ మనిషికి ఇష్టం ఉన్నా ఏ మనిషికి ఇష్టం లేకపోయినా ప్రభువుకి మాత్రం ఇష్టమే. ఎవరు ముట్టుకోనటువంటి వాణ్ణి ప్రభువు ముట్టుకున్నాడు, ఎవరు తాకనటువంటి వాణ్ణి ప్రభువు తాకాడు, ఎవరు చేరదీయనటువంటి వాణ్ణి ప్రభు చేరదీశాడు. నాకు ఇష్టమే, శుద్ధుడివి కమ్ము అని చెప్పగానే వాని కుష్ఠరోగం వాణ్ణి విడిచిపెట్టిపోయింది. తక్షణమే వాడు రోగము నుండి విడుదల పొందుకున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. తర్వాత ప్రభు ఏమన్నాడు 4వ వచనంలో? అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమీ, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనబరుచుకుని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. స్వస్థత పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభువుకి ఒక కానుకను ఇవ్వడం అనేది మంచి అలవాటు. ఎందుకంటే ప్రభువే స్వస్థపరిచాడు కాబట్టి, ప్రభు స్వస్థపరిచిన ఆరోగ్యంతో మనం జీవించుతున్నాము కాబట్టి ఒక కృతజ్ఞత కలిగి ఉండడం అనేది మంచి విషయం. ప్రభు మనకి నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోగిని ఆదరించాడు, రోగంలో ఆదరించాడు, స్వస్థపరిచాడు, బాగు చేశాడు. వెళ్ళు, దేవాలయానికి వెళ్ళు, వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహాన్ని యాజకునికి కనబరుచుకొని మోషే ఏదైతే కానుక నియమించాడో ఆ కానుకను సమర్పించుము అని చెప్పి ఆ కుష్ఠరోగికి చెప్పినప్పుడు ఆ కుష్ఠరోగి వెళ్ళి అలాగుని చేసి ఉంటాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డ, ఎవ్వరు నిన్ను పట్టించుకోకపోవచ్చేమో, కానీ జీవము కలిగిన దేవుడు పరమ వైద్యుడైన యేసుక్రీస్తు నిన్ను పట్టించుకుంటాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. కాబట్టి నీకు ఎలాంటి అనారోగ్యం ఉన్నా నేను బాగుపడను, నేను ఇక కోలుకోలేను అనే అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ నీ నోటితో ఏం పలికితే అదే జరుగుతుంది కనుక నిన్ను గూర్చి నీవు శుభాలు పలుక్కో, నీ బిడ్డలను గూర్చి నీవు శుభములు పలుకు, ప్రభువుకి అప్పగించు, నీ చెయ్యి ప్రభువుకివ్వు. ఆయన నిన్ను ముట్టుకుంటాడు, ఆయన నిన్ను తాకుతాడు, ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు, ఆయన నీకు మేలు చేస్తాడు. నమ్మిన వారు, విశ్వసించిన వారు నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ప్రభువా, స్వస్థత కావాలయ్యా. ఎన్నో అనారోగ్యాలు, ఎన్నో లోటులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు చుట్టుముట్టి వెలివేయబడిన స్థితిలో చాలా మంది ఉన్నారు. దుఃఖకరమైన స్థితిలో చాలా మంది ఉన్నారు. కృంగిన స్థితిలో చాలా మంది ఉన్నారు. తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని దర్శించు నాయన. ఎవరి హృదయంలో ఏ బాధ ఉన్నదో, ఎవరి హృదయంలో ఏ భారం ఉన్నదో నీకు తప్ప మాకెవరికి తెలియదు గనుక తండ్రి, వారికి ఉన్నటువంటి బాధ నుండి, వ్యాధి నుండి, రోగం నుండి విడుదల కలుగు చేయండి. యేసు నామములో నమ్మిన ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక. దేవుడు సంపూర్ణ స్వస్థత, విడుదల మీకు ఇచ్చునుగాక. మీరు ఆరోగ్యముతో నింపబడుదురుగాక, బలముతో నింపబడుదురుగాక, ఆరోగ్యవంతులుగా, బలవంతులుగా మీరు అగుదురుగాక. దేవుడు తన హస్తముతో, పరమ వైద్యుడు తన దక్షిణ హస్తముతో, తన కలువరి శిలువ రక్తముతో మిమ్మల్ని కడిగి శుద్ధి చేసి బాగు చేసి ఆరోగ్యవంతులనుగా చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.